Hi అండి అందరికీ, Anu Aruna ఛానల్కి welcome. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి వచ్చేస్తే నేను దీపికా హాస్పిటల్కి వచ్చామండి. కాలు చెక్ చేయించుకోవడానికి ఫోర్ డేస్ తర్వాత రమ్మన్నారనమాట. సో అందుకనే వచ్చాము. దీపికా కూడా నాలాగే కట్టు వేశారండి. వాపు తగ్గాక వేస్తానని చెప్పారు. సో వేశారనమాట. అందుకనే వచ్చి వేయించుకున్నాము. అండ్ ఇక్కడ దీపిక వీడియో తీస్తుంటే నవ్వుతుందన్నమాట, ఇద్దరికి కాళ్ళకి తగిలింది అంటే. అది చూపించుకొని ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ ఏంటంటే వాకింగ్కి వద్దామా అని అనుకున్నాము. నేను అసలు వాకింగ్ చేయలేకపోతున్నాను, బట్ కొంచెమైనా ఆ సరౌండ్లో వెళ్ళాలి అనిపించింది. ఇంట్లో అలాగ ఉండిపోతున్నాను అనిపించింది. ఎందుకంటే కాలు దెబ్బ తగిలిన కానీ అసలు బయటికి వెళ్ళడం కూడా మానేశానండి పూర్తిగాన. సో ఇక్కడ దగ్గరలో ఒక పార్క్ ఉంది. నేను ఫస్ట్ టైం దీనికి రావడం, ఎందుకంటే మొన్న మొన్ననే కట్టారనమాట అండి. సో నాకైతే చిన్నదే కానీ కొంచెం గ్రీనరీ ఎక్కువగా ఉంది, చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం నీట్గా ఉంది అన్నమాట. సో ఇంకా జనాలు కూడా అంత ఎక్కువగా లేరు, ఎందుకంటే పెద్దగా తెలియలేదండి కట్టినట్టు కూడా. సో ఇది ఇక్కడ శారదా బ్రిడ్జ్ దగ్గర అనమాట అండి. అయితే ఈ సరౌండ్ మొత్తం నాకు కొంచెం చల్లగా అనిపించింది, బా కూర్చోడానికి కూడా బాగుంది, పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు అనమాట. సో నేను జస్ట్ అలా నడిచానండి, ఎక్కువ వాకింగ్ చేయలేకపోయాను, ఎందుకంటే కాలు అసలు బాగాలేదు కదా. అప్పటికి షూ వేసుకొని వచ్చాను, ఏమైనా తగులుతాయేమో అని. కాకపోతే ఉయ్యాల ఒకటి మాత్రం ఊగాను, అదైతే నేను ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు కదా. సో చాలా రోజులైంది ఉయ్యాల ఊగి, అందుకే అదంతా తిరిగాను అనమాట అండి. అండ్ ఇంటికి వచ్చేస్తే నేను మార్నింగ్ లంచ్ ఇవన్నీ షూట్ చేయలేదు. సో ఎందుకంటే రొటీన్గా చేసే ఫుడ్ చేశాను. సో నేను చేసిందే మళ్ళీ రిపీటెడ్ చేయకుండా ఏదైనా కొత్త అయితేనే చూపిస్తాను, రిపీటెడ్ మళ్ళీ చేస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. సో అందుకే లంచ్ అయితే చేయలేదు, ఎందుకంటే లంచ్ ఓన్లీ పప్పుచారే పెట్టానమాట. సో అందుకనే. అండ్ ఇక్కడికి వస్తే నేను కుల్ఫీ అడిగారండి పిల్లలు, కుల్ఫీ చెయ్యు చెయ్యు అంటున్నారు. సో నాకే అవ్వడం లేదు చేద్దామని, ఎక్కువసేపు నించోవాలి కదండి, పాలంతా దగ్గరికి మరగాలి కదా బాగాన. సో అంతసేపు నించోవాలి, లేకపోతే అలా మీగడ కట్టేస్తుంది. సో అలా మీగడ కట్టకుండా మనం కలుపుతూ దాని దగ్గర చేసుకోవాలి. ఇది హాఫ్ లీటర్ పాలండి. సో నేను దాన్ని అలా దగ్గరికి మరిగించుకోవాలి. మీగడ కట్టేస్తే ఏమంటుందంటే మనకి ఆ కుల్ఫీ అంటే క్రీమీ స్ట్రక్చర్ పోతుంది, మీగడ అక్కడక్కడ మనకి తగులుతుంది నోటికి. సో అది టేస్ట్ బాగోదు అన్నమాట అండి, అందుకని. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ బాదము నానబెట్టుకోలేదండి, ఇన్స్టెంట్గా చేయాల్సి వచ్చింది. అందుకని నేను ఉడికించేసుకొని అందులో ఒక యాలక, బాదము, కొంచెం మిల్క్ వేసుకొని మిక్సీ చేసేసుకున్నాను. ఒక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ వేసుకున్నాను అంతే బాదం అంటే, అంతమించి వేసుకోలేదు. హాఫ్ లీటర్ పాలకి ఒక యాలక్కాయ పడింది. సో అవి నానబెట్టు అవి సారీ మిక్సీ చేసేసుకొని ఆ పేస్ట్ ఇందులో వేసేసుకున్నాను. సో పెద్దగా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కుల్ఫీలో మనకి చిన్న బాదం పప్పులు లేదంటే మన జీడిపప్పులు అవి తగులుతూ ఉంటాయి కదా, సో అలాగే చిన్న బరకగా చేసుకుంటే సరిపోతుంది. సో అది కూడా వేసిన తర్వాత నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. పాలు అండ్ ఫ్యాట్ మిల్క్ అండి, అందుకని నేను షుగరు హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకోలేదు. చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ కూడా కాదు, దానికంటే కొంచెం తక్కువ యాడ్ చేశాను అనమాట. సో అది కూడా వేసాక ఒక టెన్ మినిట్స్ మీరు దగ్గరికి మరిగించేసుకుంటే దగ్గరికి అయిపోతుందండి. కానీ ఈ టైంలో మీరు వదిలారంటే అడుగట్టేస్తుంది, ఎందుకంటే షుగర్ యాడ్ చేసాం కదా. షుగర్ బాదం పప్పు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే కింద మాడు వాసన వచ్చేస్తే ఇంకా ఫ్లేవరే పోతుంది. సో దగ్గరుండి బాగా కలుపుకోండి సిమ్లో పెట్టుకొని. అలా దగ్గరుండి కలిపితే ఒక టెన్ మినిట్స్కి దగ్గర పడిపోతుంది. సో ఇలా దగ్గర పడ్డాక ఆఫ్ చేసేస్తే ఈ మిక్సీ కూడా చూసారా చల్లగా అయిపోతుంది. సో చాలామంది క్రీమీగా కావాలంటే ఇలా చేసుకోండి, లేదు ఇంకొంచెం టైట్గా గట్టిగా కావాలనుకుంటే కొంచెం థిక్ అవ్వకముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఆపేసుకున్నా కూడా మీకు వాటరీలా కూడా ఉంటుంది. నాకు ఇలా క్రీమీగా ఉంటే ఇష్టం ఉంటుంది, అందుకే ఇంత దగ్గరగా చేశాను అనమాట. సో బాగా కూల్ అయిన తర్వాత ఇలా మీకు మౌల్స్ ఉంటే మౌల్స్లో వేసేసుకోండి. సో నేను అందుకే ఇవి తీసుకున్నాను, ఇలా కుల్ఫీస్ కానీ ఏమైనా చేయడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఇలా మౌల్స్లో వేసేసుకున్నాను కదండి. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ నైట్ అంతా ఉంచాక మరుసటి రోజు తీసారనమాట వీళ్ళు స్కూల్ నుంచి వచ్చాక. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, కుల్ఫీ ఫ్లేవరు టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇలా పొడగ పెట్టు.
మీరైతే కంపల్సరీ ట్రై చేయండి, పిల్లలకైతే బాగా నచ్చిందనమాట.
టేస్ట్గా తిని చాలా. మూడు దుంచుతావా, ఇంకోటి తీస్తావా? ఎస్, చూపించండి తిని
సూపర్ సూపర్, నిజంగా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఎలా ఉంది?
అమ్మా అమ్మకి ఇవ్వండి. తిని చూడు.
వద్దు, నేను తిన్ నేను తింటాను నేను తింటాను తిను. అందరికి చూపించండి. బాగుందా?
బాగుంది.
Okay okay okay.
అదండి పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వచ్చేసి కొత్త సంవత్సరం రోజు దీపం పెట్టుకున్నాను. సో అదే చిన్న షూట్ చేశాను అనమాట. సో వంటలు అవి కొంచెం తక్కువే ఉంటాయి కుకింగ్ అదిని. అండ్ ఇక్కడికి వస్తే వాళ్ళు కామెడీ చేసిందండి భవ్య, అది కూడా నేను పెట్టాను చూడండి. అండ్ ఇది టూ డేస్ వ్లాగ్ వీడియో కలిపి ఒక వ్లాగ్ కింద పెట్టాను అనమాట.
అయినా అమ్మ ప్రతిసారి ఎందుకు మన మీద అలా అరుస్తుంది? ఇంకొకసారి అమ్మ మన మీద అరిచింది అనుకో, మనమే తిరిగి అరవాలి అమ్మ మీద.
భవ్ భవ్య.
సైలెంట్గా కూర్చోవడం కాదు. నాకు ఏ ఎలక పిల్ల కానీ గట్టిగా అరిచిందమ్మా, అందుకే వేసుకోకూడదు. ఫోన్ చూపి. అక్కకు మాత్రం అక్కకు మాత్రం కొత్త డ్రెస్, నాకు మాత్రం పాత డ్రెస్సా? అమ్మ అది నేను వేసుకోకూడదు, దాన్ని వేసుకోను. కావాలా? కావాలి.
అదండి భవ్య ఇవాళ కామెడీ ఎక్కువ చేసిందనమాట. అండ్ ఇక్కడికి వచ్చేస్తే భవ్యకి కోన్ పెడుతున్నానండి. సో దీపిక భవ్య కోన్ పెట్టుకుంటామన్నారు. ఇది కూడా కొత్త మాస రోజే నైట్ మాట. సో మార్నింగ్ ఉగాది కదా, రేపుడికి కోన్ కావాలి, చేతికి కోన్ పెట్టుకుంటా అంటే తెచ్చారు వాళ్ళ డాడీ. సో పెడుతున్నాను అదే. సో నేను ఎప్పుడు కొంచెం నీట్గా పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ ఇవాళ అసలు పెట్టడానికి ఓపిక లేదు, ఎందుకంటే కూర్చుంటే కాలు బాగా నొప్పి వచ్చేసింది ఇవాళ ఎందుకో. సో అందుకే ఎక్కువసేపు నేను లెంతీగా ఇదేం పెట్టలేదు, సింపుల్గా పెట్టేశాను అనమాట. సో అంత టైం కూడా లేదు, ఇద్దరికి రెండు చేతులకి కావాలన్నారు. సో నాకు అంత ఓపిక లేక సింపుల్గా పెట్టేశాను.
అండ్ కోను ఇలాంటివి పండగలు వస్తే పువ్వులు బాగా అడుగుతారండి. సో ఖచ్చితంగా కోన్ పెట్టించుకుంటారు, పువ్వులు కావాలని అడుగుతారు. సో అది నాకు అలవాటు ఉంది, ఆ అలవాటు వీళ్ళకి కూడా వచ్చేసింది అన్నమాట. ముందు రోజు ప్రిపేర్ అయిపోతారు, చేతికి కోన్ పెట్టించుకోవడం అండ్ పువ్వులు ఏం కావాలో పువ్వులు తెచ్చుకొని నాతో మాల కట్టించుకోవడం అలవాటే వాళ్ళకి. సో నాకు కూడా ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ అండి, ఇలా పిల్లలకి పండగ ముందు రోజు ఇలాగా చేసుకుంటే వాళ్ళకి పండగ సందడి బాగుంటుంది కదా. సో అది దీప్ భవ్యకు పెట్టేశాను, ఇప్పుడు దీపిక కూడా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత నేను పువ్వులు మాల కడుతున్నాను. సో నాకు చేతి మాల, కాలుమాల అన్ని మాలలు వచ్చు కట్టడం. నాకు మల్లెపూలు చాలామంది కట్టడానికి ఇబ్బంది పడతారు కదండి. సో నాకైతే అసలు అలా అది ప్రాబ్లమే ఉండదు, ఐదు నిమిషాల్లో కట్టేస్తాను అనమాట. సో ఎలాంటి పువ్వులైనా సరే నాకు అలవాటే. చిన్నప్పటి నుంచి కూడా పండగ వస్తుందంటే ముందు రోజు పువ్వులు తీసుకొని తెచ్చుకొని మాల కట్టుకొని పెట్టుకోవడం ఫస్ట్ నుంచి నాకు అలవాటు మాట అండి. సో అందుకనే అండ్ నాకు పిల్లలకి అలవాటు చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళకి ఇంకా అంతే కాదు కదా ఏజ్, కొంచెం మెల్లిమెల్లిగా వాళ్ళకి కూడా నేను కట్టడం అలవాటు చేస్తాను. సో నేను ఈ పువ్వులు ఒక ఫార్టీ రూపీస్కి తీసుకున్నానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మల్లె పువ్వులు బయట మూర నైంటీ ఎయిటీ చెప్తున్నారన్నమాట. సో నేను ఇది ఫార్టీ రూపీస్ తీసుకున్నాను ఈ పువ్వులు. నాకు రెండు మూరల దగ్గరికి వచ్చేయమాట అండి పువ్వులు కడితే. సో అందుకే కట్టుకుంటే యూజ్ అండి, కాకపోతే టైం ఉండాలి అండ్ ఇంట్రెస్ట్ ఓపిక ఉండాలి, ఓపికగా కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా మీరు మల్లెపూలు కట్టడమే కష్టం, కనకాంబరాలు అయితే ఈజీగా కట్టేసుకోవచ్చు, కానీ కాడమల్లైనా ఈ ఇవైతే మాత్రం కొంచెం కట్ అల్లుకోవడం కొంచెం కష్టమండి. సన్నజాజులు ఇవి కూడా ఈజీగానే కట్టేసుకోవచ్చు, బట్ మల్లెపూలు అయితే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. సో నేను మొత్తం అలా కట్టి రెండు మూరలు అయ్యిందనమాట అండి. సో చాలే రెండు మూరలు అడ్జస్ట్ అయిపోదాం ఈ రోజుకి అనిపించింది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా ఉంటే మార్పులు నేను మార్చుకుంటాను.